రామదేవుని కథ ఐదవ భాగం చెప్తున్నాను, వినండి. నారాయణ భట్టు ఎండనక వాననక తిండనక తిప్పలనక అర్ధరాత్రనక అరణ్యమెమట పడి వెళ్ళుచుండగా కొంత దూరం వెళ్ళేసరికి ముఖము తిరిగి మూర్ఛిల్లి పడిపోయెను. అప్పుడు రామదేవునకు దయ కలిగి ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిచి లేవదీసి మంచినీరిచ్చి భోజనము చేతువు గాని మా ఇంటికి రమ్మనెను. నేను రామదేవుని వెతుకుటకు వెళుతున్నాను, భోజనము మాత్రం చేయను, ఒక కోనేరు మాత్రం చూపిస్తా, స్నానం చేస్తానన్నాడు. తూర్పు దిశ ఈశాన్యమూల ఒక కోనేరున్నది, వెళ్ళమన్నాడట రామదేవుడు. నారాయణ భట్టు ఆ కోనేరు వద్దకు వెళ్ళి స్నానం చేసి పైకి వచ్చేసరికి వెండి పీటలు బమిడి కంచాలు కనిపించినవి. అప్పుడు నారాయణ భట్టుకు రామదేవుడు సీతమ్మ ఎదురై మా ఇంటిలో భోజనము చేదుగాని రమ్మన్నారట. నేను భోజనము మాత్రము చేయను, రామదేవుని వెతుకుటకు వెళుతున్నాను అన్నాడట. నేనే రామదేవుడను అని చెప్పగా, అయితే కావచ్చును మహానుభావ, నాకు దర్శనం కావాలి అని చెప్పగా, అప్పుడు పులి చర్మంతో రుద్రాక్షలతో విభూతి రేఖలతో నడుమున నాగాభరణముతో శిరసున గంగతో ప్రక్కన పార్వతితో త్రిశూలము త్రినేత్రములతో నంది వాహన రూపుడై ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు వారినిట్లు స్తోత్రం చేసెను. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశునాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. అప్పుడు నారాయణ భట్టు విష్ణుమూర్తిని కూడా ప్రత్యక్షం కావాలి అని కోరెను. అప్పుడు విష్ణుమూర్తి వక్షస్థలమున వనమాలికలతో మెరుపుతీగ వంటి లక్ష్మీదేవితో శంఖచక్ర గదరుడై నెమలి పింఛము ధరించి ప్రత్యక్షమైనాడు. నారాయణ భట్టు వారిని కూడా ఈ విధముగా స్తోత్రము చేశాను. విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని నారాయణ భట్టునకు రామదేవుడు ప్రత్యక్షమవ్వాలని అనుకుని శ్రీరామస్తుతి. శ్రీమద్దివ్యమునీంద్ర చిత్తనిలయం సీతామనోనాయకం వాల్మీకోద్భవ వాక్ప్రయోధి శశినం స్వరేణనం చిన్మయం నిత్యం నీరద నీలకాయ మమలం నిర్వాణ సందాయకం శాంతం సత్వమనామయం శివకరం శ్రీరామచంద్రం భజే.